Hi friends, hello everyone, welcome to my channel. ఇది తిరుపతి సెకండ్ వ్లాగు. అంటే నేను తిరుపతి దర్శనం అయిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం అన్నమాట. మేము ఈ ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, అది లెంతీగా అయిపోతుందని చెప్పి సగం వీడియోనే పెట్టానన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరిపోతున్నాము. మాకు గరుడ రూమ్ ఇచ్చారని చెప్పాను కదా, అక్కడ నుంచి అయితే మేము బయలుదేరిపోతున్నామండి. ఇంకా ఇక్కడ నుంచి మాకు దర్శనం అయిపోయిన తర్వాత పొద్దున్నే బయలుదేరాము. బయలుదేరి ఇదిగోండి ఒకసారి చూడండి, రూమ్ అయితే గరుడ అపార్ట్మెంట్ అయితే ఎలా ఉందో చాలా బాగుంది. ఇంకా ఇక్కడ నుంచి కొండ మించి దిగుతున్నాం అనమాట. దిగేటప్పుడు అందరూ భయం భయంతో ఉన్నారనమాట, వామిటింగ్స్ అవుతాయేమో అని చెప్పి. అంతకుముందు ఒకసారి వచ్చేటప్పుడు అందరికీ వామిటింగ్స్ అయ్యాయని అవుతాయేమో అని భయపడ్డారు. ఒక్కొక్కరు చాక్లెట్ నిమ్మకాయలు పట్టుకున్నారు మళ్ళీను. ఇంకా ఎంత ఆపినా ట్యాబ్లెట్స్ కూడా వేసేసుకున్నారు. బాగా వామిటింగ్స్ ఉండే జర్నీ అలవాటు లేని వాళ్ళు ఉంటారు కదా, ఒక ఇద్దరు ముగ్గురు ట్యాబ్లెట్స్ అయితే వేశారు. కానీ వాళ్ళకి అది పనిచేయలేదండి. ఆ వామిటింగ్స్ వచ్చాయి, అయిపోయాయి అనమాట. ఇది జర్నీలో ఉన్నప్పుడు మనం కొన్ని కొన్ని కొంతలో కొంత మనకి బెటర్ అనిపిస్తుంది అనమాట. ఇలాంటివి ముందుగానే సేఫ్టీగా ఉంచుకోవడం తక్కువగా అయ్యింది అనమాట, ఎక్కువగా అయిపోకుండా వామిటింగ్స్ అనేవి ఇదనమాట. ఇది కొండ మించి దిగేటప్పుడు, మేము ఎక్కేటప్పుడు చీకటిగా ఉండేదనమాట. ఇవేమీ మాకు కనిపించలేదు. చూడండి, సిటీ చాలా బాగా కనిపిస్తుంది, సిటీ మొత్తం కనిపిస్తుందండి కొండ మించి దిగేటప్పుడు అయితే. ఎక్కేటప్పుడు అయితే చీకటిగా ఉంది కదా, అసలు ఇవేమీ తెలియలేదు మాకు. కొండలు మాత్రం లెక్కేసామండి. ఎక్కేటప్పుడు కొండలు ఏడు కొండలు లెక్క పెట్టి ఎక్కామన్నమాట. ఇంకా చాలా హ్యాపీగా దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఎక్కడెక్కడికి వెళ్ళామనేది చూపిస్తాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేసాం కదా కిందకి, కొండ దిగిపోయామన్నమాట. ఇంకా కొండ దిగిన తర్వాత టిఫిన్ అయితే చే బయటనే చేసామండి. కొండ మీద ఉన్నంతసేపు మనకి టిఫిన్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఫుడ్ కూడా మన ఓపిక ఉండి నడిచి మన రూమ్ నుంచి మనం నడవగలము అనుకుంటే మనకి ఫుడ్ అయితే హెల్తీ ఫుడ్ అయితే దొరుకుతుందండి. మనం ఓపిక లేదు బయట ఫుడ్ తింటామంటే అన్హెల్తీ ఫుడ్ అని. అన్హెల్తీ అంటే బయట తింటే ఇంకా ఏదైనా అంతే కదా, అలా అనమాట. అన్హెల్తీ అంటే ఏదో చెడుగా కాదు. ఇక్కడ అయితే మేము ఏ బయట టిఫిన్ చేసేసి శ్రీకాళహస్తి వెళ్ళామండి. శ్రీకాళహస్తిలో మాకైతే ఫోన్స్ అయితే అలౌ చేయలేదు. శ్రీకాళహస్తిలోనే కాదు, మాకు ఎక్కడ ఫోన్స్ అలౌ చేయలేదన్నమాట కొండ దిగిన తర్వాత. కానీ కొండపైన తిరగడానికి అయితే పెద్దగా ఏమనిపించలేదు. కానీ కొండ కింద తిరిగే ఈ ప్రతి టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. నిజంగా శ్రీకాళహస్తి గోవిందరాజుల స్వామి గుడి, అలివేలు మంగమ్మ గుడి చాలా అంటే చాలా బాగున్నాయి. చూడాలంటే శ్రీకాళహస్తిలో అలా ఒక రోజంతా ఉండిపోవచ్చు. అన్ని గుళ్ళు ఉన్నాయి, లోపలే ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో తెలీదు. అసలు అంత బాగుంది, అంత ప్రశాంతంగా. అసలు ఆ గుడికి వెళ్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మర్చిపోవచ్చు అనేలా ఉందండి. ఆ తర్వాత గోవిందరాజుల గుడికి వెళ్ళాము. ఇదిగోండి గోవిందరాజుల స్వామి గుడికి వెళ్ళొచ్చిన తర్వాత అమ్మవారి గుడికి వెళ్ళాము. మన అలివేలు మంగమ్మ గుడికి వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే మాకు ట్రైన్కి టై రిటర్న్ టైం అయిపోయిందనమాట. ఇంకా అసలు ఈ టెంపుల్కి వెళ్ళేటప్పుడు అయితే అలివేలు మంగమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు మాకైతే అసలు ట్రైను అందుతామా లేదా అన్ అనిపించింది అనమాట. ఫైవ్కి మూసేస్తారు, సిక్స్ వరకు తీయరు అని చెప్పారు. కానీ కాదు, ఫైవ్కి మూయలేదనమాట టెంపుల్. మాకు దేవుడి దయ వల్ల దర్శనం అయితే జరిగింది. ఆ తర్వాత మేము డబల్ డెక్ ట్రైన్ అయితే ఎక్కాము. అసలు ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాము, ఒక నైట్ జర్నీ చెయ్యాలి అనుకుంటే డబల్ డెక్ ట్రైన్ అయితే అస్సలు ఎక్కొద్దండి. అసలు ఏమాత్రం కంఫర్ట్ ఉండదు. కనీసం ఆర్టీసీ బస్సులో ఉన్న కంఫర్టబుల్ కూడా లేదండి. చిన్నపిల్లలతో చాలా ఇబ్బంది పడ్డాము మేమైతే. పిల్లలకి సీట్లు రెండే సీట్లు, మాకైతే అదృష్టం కొద్దీ కొంచెం అక్కడ వెనక వాళ్ళు రాకపోవడం వల్ల మా పిల్లలకైతే సీట్ అయితే దొరికింది. ఆ తర్వాత నైట్ వచ్చేసాము. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ విజయవాడకి అయితే వచ్చేసామన్నమాట. విజయవాడకు వచ్చేసి లగేజ్లు అయితే దింపేసాము. విజయవాడలో.
ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత దర్శనం అయితే చాలా బాగా జరిగింది. టైం అసలు ఎక్కువ పట్టలేదండి. ఎలా వెళ్ళి అలా నార్మల్ టెంపుల్స్కి ఎలా వెళ్ళొచ్చేస్తామో అంత బాగా అయితే అయింది. ఇంకా అక్కడ నుంచి ట్రైన్ ఎక్కేసి శ్రీకాకుళం అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడైతే ఆమదాలవలస స్టేషన్లో దిగి వెయిట్ చేస్తున్నాం అనమాట వెహికల్ కోసం. ఆటో అయితే మేము ముందుగానే చెప్పేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఇంటికి వచ్చాక మరుసటి రోజు అనమాట. మేము ఇంటికి వచ్చేసరికి బాగా వర్షం అండి. ఇంకా మరుసటి రోజు అరసవల్లి వెళ్ళి సూర్యనారాయణ స్వామికి దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇలా పరమాన్నం వండి మనం తెచ్చిన ప్రసాదాలు, షాపింగ్ ఏమైతే చేసామో గాజులు, వెంకటరమణమూర్తిని నేను తీసుకున్నాను. ఆ తర్వాత లక్ష్మీదేవి, అలవేలు మంగ ఈ పటాలు ఉంటాయి కదా, ఇవి కొన్ని తీసుకున్నాను. అయితే నేనైతే షాపింగ్ చేసేటప్పుడు ఎలాంటి వీడియో తీయలేదండి. మాకు వీడియో తీసే అంత టైం అయితే లేదు, ఎక్కువ జనాలతో వెళ్ళాం కదా. అయితే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈ video. Thank you for watching.